రామకృష్ణ పరమహంస గారు ఒక మాట చెప్పేవాళ్ళు, డబ్బు కోసం, భార్య కోసం, పిల్లల కోసం, తల్లిదండ్రుల కోసం, కీర్తి ప్రతిష్టల కోసం బాధపడేవాళ్ళు, దుఃఖపడేవాళ్ళు ఉన్నారు. కానీ దైవం కోసం, దైవం యొక్క ప్రేమ కోసం దుఃఖపడేవాళ్ళు లేరు. నిజానికి డబ్బు కోసం ఎంతో కష్టపడతారు, దాన్ని మళ్ళీ ప్రొటెక్ట్ చేసుకోవటానికి ఎంతో అలజడిని, దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. భార్యని ప్రేమిస్తారు, భార్యకి ఏమన్నా అయితే మళ్ళీ దుఃఖాన్ని పొందుతారు. పిల్లల్ని ప్రేమిస్తారు, వాళ్ళు ప్రయోజకులు కాకపోతే మళ్ళీ దుఃఖపడతారు. కీర్తిని కోరుకుంటారు, పరువు ప్రతిష్టలను కోరుకుంటారు, వాటిని నిలుపుకోవటానికి ఎంతో శ్రమ పడతారు, అది పోతే ఎంతో దుఃఖపడతారు. కానీ దైవం యొక్క ప్రేమ అనేది పొందినట్లయితే అది వస్తు విషయ ప్రాపంచికమైనటువంటి సంబంధాలకి అతీతమైనటువంటి స్థితి, అది బ్రహ్మానంద స్థితి. ఆ స్థితి చెదరనిది, ఆ ఆనందం కూడా శాశ్వతమైనది.